అది కాదురా ఒక్క చిన్న షేవ్ తో ఇంత అందం ఏంటి అసలు ఏంటంటావు?
అది బై బర్త్ వచ్చిందిరా నీకు బై బర్త్.
ఆ, కొంచెం ఒక వన్ ఏసీ ట్రిమ్ చేశాను అంతే.
సెట్ అయిపోయిందా
చూసావా అసలు?
టెన్ ఇయర్స్. టెన్ ఇయర్స్ తగ్గిపోయింది
టెన్ ఇయర్స్ తగ్గిపోయింది ఎంత సార్ మీ ఏజ్ ఎంత సార్ ఇప్పుడు?
టెన్ ఇయర్స్ తగ్గిపోయిందా? ఆ? ఉన్నంత ఎంత ఉండాలో అంత కనపడేంత ఆధార్ కార్డులో ఉన్నంత పాస్పోర్ట్ లో ఉన్నంత.
కనపడే అంత ఉన్నంత కాదు కనపడే అంత. ఏ, నాకైతే థర్టీ టూ లాగా కనపడుతున్నాను yeah
Hanuman how are you
no అనుమానం.
నో అనుమానం.
Omkar keeper అయ్యాడు. సో మా సిసిఎల్ కీప్ ఇంక పైన అతనే. ఓయ్, జై ఓంకార్. వన్ సెకండ్ కూడా ఆలోచించకుండా ఈ రెస్పాన్సిబిలిటీ తీసుకున్న ఓంకార్ కి thank you Sambala ఏరా వైజాగ్ లో ఆవో అది చేస్తాను ఇది పీకుతాను మాదే ఊరు మా నాందే పేరు ఏదో అన్నావు.
Thank you
ఏరా ఒక భోజనం ఇప్పించావురా ఏదో?
వెళ్ళాం కదన్నా నిన్న.
ఎక్కడికి రా? బిల్లు నేనే కదా కట్టాను.
డిస్కౌంట్ నేను ఇప్పించాను రా
ఓ! రేయ్, అసలు ఎవడికి వాడు గోల్ వేసేసుకుంటున్నారా?
కెమెరా ఉంది కదరా.
ఓకే, అందరం సింహాచలం వెళ్తున్నాం so will all pray for you all God bless and చాలా మంచిగా సపోర్ట్ చేశారు Vizag thank you so much guys love you అందరూ.
Love you Bye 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 thank you Vizag see you soon.
Love you all. See you soon.
Yes will pray for you all.